నేను పొద్దున్న టీ కాసుకున్నాను. టీ కాసుకుని అన్నం అయితే వండాను, కూర వండలేదు. తర్వాత ఈరోజు నాకు సత్యవతి ఫోన్ చేసింది. ఒక గంట క్రితం నాకు ఫోన్ అయితే చేసింది. ఫోన్ చేసి నేను పిల్లలు అక్కడికి వచ్చేస్తాం, పిల్లలకి స్కూల్ కూడా పెట్టేశారు కదా, మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళిపోని పొద్దున్న నాకు ఫోన్ అయితే చేసింది. అయితే సత్యవతి అక్కడికి వెళ్ళిపోయి దాదాపు 21 రోజు అయింది. ఈ 21 రోజుల్లో ఏ రోజున కూడా నాకు ఫోన్ చేసి అసలు ఎలాగున్నావో, ఏం వండుకున్నావో, ఏం తింటున్నావో, అసలు ఎలాగుంటున్నావో అని ఏ రోజున కూడా నన్ను అడగలేదు. కానీ నిన్న నేను వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి నా మీద కోప్పడి నేను ఈ రోజు అక్కడికి వచ్చేస్తున్నాను, నన్ను పిల్లల్ని తీసుకెళ్ళిపోమని నాకు ఫోన్ అయితే చేసింది. ఈరోజు నాకు యాదవల్లో ఫంక్షన్ ఉందండి. ఫంక్షన్ ఎవరిదంటే మా ఇల్లు కట్టిన మేస్త్రి గారు వాళ్ళ అబ్బాయిది పెళ్ళి. నేను ఎలాగో యాదవలు వెళ్తాను కదా పెళ్ళికి, ఆ పెళ్ళి చూసుకుని వత్త వత్త సత్యవతి పిల్లల్ని నేను ఇంటికైతే తీసుకొచ్చేస్తాను. చాలామంది వాట్సాప్లోనూ సత్యవతి గురించి అలా పెట్టావు కదా, అలా పెట్టకూడదు అంటున్నారు. కానీ నేను ఒక మాట చెప్తాను, నేను బయట ఒక రకంగా లోన ఒక రకంగా నేను చెప్పనండి. ఇప్పుడు మేమే కాదు, చాలామంది యూట్యూబ్ వీడియోలు చేస్తున్నారు, చాలామంది భార్యాభర్తలు ఆ యూట్యూబ్లో వీడియోలు అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక విషయం, భార్యాభర్తలు అన్నాక ఎవరికైనా సరే చిన్న చిన్న గొడవలు మామూలేనండి. కానీ ఏంటంటే యూట్యూబ్లో చాలామంది భార్యాభర్తలు చేస్తున్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఏదో సందర్భంలో గొడవ అయితే పడతారు. కానీ వాళ్ళు చెప్పుకోరు, ఎందుకంటే కొంతమంది పరువుకి భయపడి చెప్పుకోరు. కానీ నేను అలా కాదు, నేను ఎప్పుడైనా సరే నేను టు బి ఫ్రాంక్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. ఎంతమంది నన్ను తిట్టుకున్నా సరే నేను ఉన్నదే ఉన్నట్టే చెప్తాను. కొంతమంది చెప్పుకోరు, మేము చెప్పుకుంటాం, అదే తేడా. ఇంకా పోతే కొంతమంది భార్యాభర్తలు యూట్యూబ్లో వీడియోలు చేసేటప్పుడు మేము ఈరోజు ఏం ప్యాంట్ వేసుకోవాలి, మేము ఈరోజు బిర్యానీ చేసుకున్నామని సగ్గా ఆనందపడుతూ బిర్యానీ అయితే తింటారు. తర్వాత మళ్ళీ మాకు ఈ నెల మాకు 1,00,000 రూపాయలు రెవెన్యూ వచ్చిందని చాలా ఆనందపడుతూ చెప్తారు. అంటే ఇంకా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఇక సంతోషమే కానీ దుఃఖం ఉండదా? వాళ్ళకి కోపాలు ఉండవా? లేకపోతే వాళ్ళ ఇంట్లో గొడవలు ఉండవా? ఖచ్చితంగా గొడవలు ఉంటాయి. కానీ వాళ్ళు చెప్పుకోరు, మేము చెప్పుకుంటాం. ఎందుకంటే నాకు చెప్పాను కదా, బయట ఒక రకంగా లోన ఒక రకంగా చెప్పుకునే అలవాటు నాకు లేదు. నన్ను ఎంతమంది తిట్టుకున్నా సరే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, నేను అవి పట్టించుకోను. మా ఇంట్లో ఏ గొడవ జరిగినా సరే, ఏ సంతోషం జరిగినా సరే, ఏ దుఃఖం వచ్చినా సరే నేను వీడియోలో చెప్తాను. చొక్కా ఆయమన్నది కాపాడతలే. ఇప్పుడు 12 దాటిందండి, 12 దాటింది. ఒంటి గంట, ఒంటి గంటన్నరకి మనకి అక్కడ భోజనాలు ఉంటాయి. చొక్కాయలు ఏ కాపాడతలే, ఇవన్నీ మాసిపోయినాయి. సత్యవతి అక్కడికి వెళ్ళిపోతాంలో బట్టలు ఉతికే వాళ్ళు లేరు కదా, మాసిపోయినాయి. సరే చొక్కా తీసేసుకుంటే బాగుంటుందంటారా?
ఇక్కడ అసలు లైట్ లేదే. అరే వెళ్ళిపోతున్నాడు మామయ్య. నడు. రే రే చెప్పులు బయటెట్టు. లడ్డు తింటావా? ఆ? అది కట్టుకో, ఇది లోన కట్టుకో. ఓయ్, తలగా లోన కట్టుకో. ఇంక లోనెట్టు. ఇది చెప్పులు లోనకి వేసుకెళ్ళకండి.
నీట్గా నడియవి చీకట్లో పడుకుంటా.
స్నానం
స్నానం చేసి పడుకుని సెలవు తీసుకుంటుంది.
సెలవు చేసుకుంటారా? బ్యాలెన్స్ లేదు రండి, అయిపోయింది. అరే తలగది వద్దు, అది నిన్న పెట్టారు, అది చీమలు అట్టేసినాయి.
ఇదేంటి?
ఇదా కొబ్బరి నూనె, ఇది కొబ్బరి నూనె రా. నడిచండి లోపల నడిచండి.
ఆల్రెడీ కబోర్డు తెచ్చావమ్మా.
ఇదిగో సత్యవతి, అన్నం వండి పచ్చిపులు చేస్తావా? బియ్యం తెచ్చాను చూడు, బియ్యం అయిపోతే ఇందాక బియ్యం తెచ్చాను. అది మొన్న నేను తెచ్చిన ప్యాకెట్ అయిపోయింది, బియ్యం అయిపోతే మళ్ళీ ఇందాక కాదు మధ్యాహ్నం బియ్యం తెచ్చి రెడీలో పెట్టాను. అవన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకో.
ఏమన్నా
అంటే రేపు పొద్దున్న కోయిలు కూడా వెళ్ళాలి పిల్లలు,
బ్యాగ్.
బ్యాగ్లో అవన్నీ కొనాలి. ఏడకట్టు బయటికి, ఏడకట్టు అన్నాడు చూద్దరు అన్నాడు.
ఏయ్, టామీగా.
టామీ ఇప్పుడు వచ్చిందిరా.
ఆసనం వచ్చింది.
ఏరా మళ్ళీ మాకు ఎక్కడో ఉన్నాయి, అంత బయటికి ఎందుకు, రేపు చూసుకుందరు కానీ వచ్చేయండి. ఇప్పుడు ఎలా చూస్తారా?
ఏయే
బయట అక్కడ వేసాను, అయ్యి ఈ మొక్కలు ఈ వేరు. వచ్చాయమ్మా రేపు చూసుకుంది కానీ వచ్చే. దా
స్కూల్కి పెద్ద చేసింది.
యాస్మిని దా, రేపు చూద్ది కానీ వచ్చాయి. రేయ్ ఒరే ఆ సైడ్ అంటే వెళ్ళకండి, ఆ సైడ్ అంటే వెళ్ళకండి. యాస్మిని ఎలాగొచ్చాయి, చీకట్లో వెళ్ళకండి రా, రండి.
అది చేత ఎప్పుడు వచ్చా?
ఇందాకే అదే ఇప్పుడే వచ్చారు.
హాస్టల్లోనా? బాబా హాస్టల్
లేదా హాస్టల్లో కదా, సన్షైన్ స్కూల్ రా.
బాబాయ్ ఏంటంట అక్కడ అంత జాయిన్ చేస్తావా?
లేదా సన్షైన్ చెప్పానుగా మొన్న.
ఆక్సిజన్ ఆక్సిజన్ కాదు, దయసారి వచ్చి చెప్పారు.
లేదురా బాబు, మొన్న ఇలా మిస్సులు వచ్చి మళ్ళీ సన్షైన్లోనే చేర్పించమన్నారు. నాండి రేపు పొద్దున్న చూడొచ్చు. ఆ చీకటినే అటు వెళ్తారు ఎందుకు, ఏమిటి ఉంటాయి.
ఓయ్ ఎప్పుడు వచ్చారు బాబాయ్?
ఇప్పుడేరా.
బాగున్నావా?
పడిపోద్ది పడిపోద్దిరా.
బాగున్నావా? అక్కడ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇన్ని రోజులు ఎండకుండిపోయావు అక్కడ.
ఎందుకు ఉండిపోయావమ్మా అక్కడ? వచ్చేయచ్చు కదా. ఆయ్? వచ్చేయాలి కదా నువ్వు, నాన్న కోసం అన్నా ఎందుకు ఉండిపోయావు అక్కడ? ఆయ్? ఎందుకు ఉండిపోయావురా?
ఏడు సార్ అక్కడ.
ఏడ్చావా? నాన్న కావాలని ఏడ్చావా? నాన్న కావాలని ఏడ్చినా సరే అమ్మ నిన్ను ఇక్కడికి తీసుకురాలేదే? ఆయ్? మీరు స్కూల్కి వెళ్ళిపోవాలని ఏడ్చేవారు అక్కడ, అయినా సరే అమ్మ తీసుకొచ్చేది కదా.
అందుకే ఏడ్చాగా.
ఏమని ఏడ్చా?
నా స్కూల్కి వెళ్ళిపోతాను, స్కూల్కి వెళ్ళిపోతాను,
నోట్లో ఏళ్ళు తీసి చెప్పు, ఎలాగ ఏడ్చావు, ఏమని ఏడ్చావు
నేను స్కూల్కి వెళ్ళిపోతాను, స్కూల్కి వెళ్ళిపోతాను
అని ఏడ్చావు అమ్మ దగ్గర. అయినా సరే అమ్మ తీసుకురాలేదే? ఏం మరి వాళ్ళకి ఇచ్చేసానుగా బయట. సరే అక్క చూడు, ఏరా అక్క అక్కడ స్కూల్కి వెళ్ళిపోతానని ఏడ్చిందంట, అసలు నువ్వు ఏడ్చావు అసలు? ఏ ఎంతసేపు నీకు ఆటలేదు నీకు? ఏరా ఎంతసేపు ఆటలేనా? వద్దే వద్దా ఇప్పుడు, అందుకే చీకటాడు ఇట్రా. రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతారా? అక్కడ మళ్ళీ మానకూడదు స్కూలు, అర్థమైందా? రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్ళి
బ్యాగులు కొనుక్కున్నాను.
చెప్పేది నువ్వు ఆదిత్య, నువ్వు కూడా ఇట్రా ఇట్రా, ఆ పక్కకు రా, ఇక్కడ ఇక్కడ సరిగ్గా పడుకో.
హైదరాబాద్.
నేను ఎత్తాను, ఇట్రా, అక్కడ పడుకురా, అక్కడ పడుకో చెప్తాను, కిందకి పడుకో. బాగా పడుతున్నారా? ఇదా పడుకోవాలి. రేపు పొద్దున్న కొయ్యలగూడెం వెళ్ళి వెళ్తుందో ఒకటే సినిమా ఒకటి చూపిస్తాను మీకు. సినిమా చూసి ఆ సినిమా హాల్లో స్నాక్స్ గట్రా అవి ఇవి కొనుక్కునే సగ్గా సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత రెస్టారెంట్లోకి వెళ్ళి భోంచేసి మీకు కావాల్సిన బ్యాగులు, పెన్సిళ్ళు, జామెంట్రీ బాక్సులు, తర్వాత రిబ్బన్లు,
కళ్ళు.
కళ్ళజోళ్ళు వద్దా స్కూల్కి, కళ్ళజోళ్ళు కాదు రిబ్బన్లు. తర్వాత మీకు బూట్లు ఉన్నాయి కదా, ఆ బూట్లు సైజుగా ఉంటే పర్లే, లేదా ఒకవేళ బూట్లు బాగోకపోతే కనుక బూట్లు, ఇంకా మీకు కావాల్సినవన్నీ రేపు పొద్దున్న కొయ్యలగూడెం కొనుక్కొచ్చేద్దాం, అర్థమైందా?
మళ్ళీ బడిలోకి వెళ్ళేటప్పుడు వేసుకుంటారు అవి.
వేసుకుంటారు మళ్ళీ. ఇంకా మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడే అన్నీ మీకు రెడీగా ఉండాలి. మళ్ళీ స్కూల్కి వెళ్తే మొదలెట్టాక నాన్న నాకు అది లేదు ఇది లేదు అనకూడదు.
మరి యూనిఫామ్?
యూనిఫామ్ మీరు స్కూల్లోకి వెళ్ళిన తర్వాత ఆ యూనిఫాము బుక్స్ తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజున కొయ్యలగూడెం వెళ్ళి మిమ్మల్ని తీసుకెళ్ళి, ఎప్పుడు తీసుకెళ్తానంటే ప్రభాస్ది కల్కి మూవీ ఆగస్టు 27వ తారీఖున రిలీజ్. ఆ సినిమా చూసినట్టు ఉంటుంది. కొయ్యలగూడెం వెళ్ళి మీ యూనిఫామ్ ఆదిచ్చి పలానా రోజున కుట్టమని చెప్పి వచ్చేవచ్చు. అప్పుడు మనం సగ్గా మనందరం కలిసి కల్కి సినిమా చూద్దాం.
కల్కియా?
కల్కి బాగుంటుంది సినిమా, సరేనా?